Welcome to RR property. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం హైటెక్స్ మనకి కొండాపూర్ దగ్గర ఉన్నాము, AMB mall దగ్గర. ఇక్కడ మనకు ఒక ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఓకే, దీని ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకుండా వీడియోలో కంటిన్యూ అవుతుంది. 2000 స్క్వేర్ ఫీట్ చూస్తున్న వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది ఫ్లాటు. ఈ ఫ్లాట్ అనేది ఫుల్ చూడొచ్చు, మొత్తం కబోర్డ్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఉంది. చాలా మెయింటెనెన్స్తో చాలా ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. 2000 2 CRకి ప్లస్ are minus చూస్తున్న వాళ్ళ వరకు ఈ ప్రాపర్టీ చూడండి. ఓకే, ఎందుకంటే 1 CR అలా చూసి టైం వేస్ట్ చేసుకోవద్దు. మీ రిక్వైర్మెంట్ ఏదన్నా సీరియస్గా నా కింద ఇచ్చే నెంబర్కి వాట్సాప్ చేయండి లేదా కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ చెప్తే 100% మీ రిక్వైర్మెంట్ అనేది ఫుల్ఫిల్ చేస్తాం. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. చూడొచ్చు, ఇది వచ్చేసి మనకి లిఫ్ట్. లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది మనకి AMB mall దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి మనకి క్యారిడారు. ఓకే, మనకి ఇటు సైడ్ స్టేర్ కేస్ అనేది ఉంటాయి, అవి స్టేర్ కేసు. ఇక్కడ చూడొచ్చు, ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఫ్లాట్ అయితే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఖాళీ ఉంది, సేల్ చేయడానికి అనేది సార్ వాళ్ళు ఖాళీ చేశారు. చూడొచ్చు, ఇది మనకు ఫ్లాటు. ఈ ఫ్లాట్లో ఈ పార్టివేషన్ అనేది సార్ ఓన్గా ఒక ఆఫీస్ పర్పస్గా ఇలా పార్టివేషన్ చేసుకున్నారు. ఈ డోర్ అనేది ఇలా క్లోజ్ అయిపోతుంది, అంత గ్లాస్ ఫిట్టింగ్తో. చూడొచ్చు, ఇక్కడ కబోర్డ్స్ కానీ, ఇక్కడ CCTV సంబంధించిన టీవీ కానీ, మనకు బయట ఈ ఫ్లాట్కి సంబంధించి CCTV ఉన్నాయి. అవి అనేది ఇక్కడ కనపడటానికి మనకు మెయిన్ డోర్లో ఎవరు వచ్చారనేది తెలియటానికి కొంచెం అలా CCTV అనేది ఫిట్ చేసుకున్నారు. మనకి ఇక్కడికి వచ్చేస్తే ఇది వచ్చేసి మనకి సిట్టింగ్ ఏరియా. చూడవచ్చు, ఇది సిట్టింగ్ ఏరియా మీకు మధ్యలో కనపడుతుంది. అది టీవీ యూనిట్ మీకు అటు సైడ్కి ఉంటుంది, ఇటు సైడ్కి ఉంటుంది. ఆ మధ్యలో అనేది రొటేట్ అవుతుంది అనమాట తిప్పితే. చూడండి, ఫ్లాట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, మళ్ళీ చెప్తున్నానండి, మీకు ఏ రిక్వైర్మెంట్లో కావాలన్నా మనం ఈ ప్రాపర్టీ చూసి ఇదే ఉంది అని అనుకుంటున్నారు కొంతమంది. దయచేసి చెప్తున్నాను, మీరు ఒక్కసారి కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేసి మీ రిక్వైర్మెంట్ అనేది చెప్పండి. మీకు చూపిస్తా రొటేట్ చేసి. ఇలా రొటేట్ అవుతుందండి, చూడండి, అలా రొటేట్ అయిపోతుంది. మీకు అటు సైడ్ డైనింగ్ హాల్ వస్తుంది అనమాట, డైనింగ్ టేబుల్ సంబంధించిన స్పేస్. ఓకే, మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ప్రేయర్ గది అనేది మనకి ఇక్కడ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కబోర్డ్స్. స్టోరేజ్ అయితే చాలా బాగుంటుంది. కబోర్డ్స్ కూడా చూడండి, మీరు నైట్ పూట డోర్ ఓపెన్ చేసినా మీకు లైట్స్ అనేది కూడా ఇచ్చారు సైడ్ సైడ్. దానివల్ల మీకు చీకటి అనేది లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్.
ఏ రిక్వైర్మెంట్ అయినా ఆల్మోస్ట్ 50 CR వరకు కూడా మన దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయి, గమనించండి. అంటే మనం అన్ని వీడియోస్ తీసి పెట్టలేము, కొన్ని కొన్ని లగ్జరీ ఉంటాయి, అవి వీడియోస్ చేసే ఉండవు. ఎందుకంటే కొంతమంది కొద్దిగా రిచ్ పీపుల్ ఉంటాయి కాబట్టి. చూడండి, ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ చాలా స్పేసెస్గా ఉందండి. మనకి ఇక్కడ డోర్ ఇలా ఎంటర్ అయినా కూడా చూడొచ్చు. మీకు ఇటు సైడ్ కూడా స్పేస్ వేస్ట్ కాకుండా కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, మీకు ఇక్కడ బట్టలు మనకి తగిలించుకోవటానికి ఇచ్చారు. అలాగనే సేమ్ టైం దీనికి కూడా కబోర్డ్స్ ఇచ్చారు. అంటే మన దుమ్ము పట్టకుండా ఓపెన్గా బయటికి కాని రాకుండా కూడా దీన్ని చూడవచ్చు ఎలా చేసుకున్నారు. ఇది ఓన్గా ఇల్లు ఉండటానికి ఇంత లగ్జరీగా చేసుకున్నారు. చూడండి, కలర్ కూడా చాలా ఫేవరెట్ కలర్ అని చెప్పొచ్చు అందరికీ. ఎవరు చూసినా కానీ కలర్ అనేది 100% నచ్చే కలరు. మీరు ఎక్కడ కూడా చూడండి కబోర్డ్స్ స్టోరేజీ ఎంత స్టోరేజ్ అంటే ఎంత బిగ్ స్టోరేజ్ ఇచ్చారు. ఇక్కడ ఉంది, అలాగే ఇదిగో ఇక్కడ స్టోరేజ్, కనపడుతున్న మొత్తం ఆల్మోస్ట్ స్టోరేజే. మీకు ఇటు చూడొచ్చు మిర్రరు. ఓకే, మీకు అక్కడ పైన కూడా చూడండి, అక్కడ కూడా స్పేస్ వదిలిపెట్టకుండా ఒక చిన్న స్టోరేజ్ టైప్లో కూడా అక్కడ కూడా ఇచ్చారు. మీకు ఇటు సైడ్ కూడా చూడొచ్చు. ఓకే, ఇది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్. చూడండి, మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు, ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. ఇది కూడా చూడొచ్చు మీరు. ఇది ఎటు కావాలంటే అది ఇలా రొటేట్ చేసుకోవచ్చు. ఇది డ్రెస్సింగ్ మామూలు మిర్రర్ ఇచ్చారు. మీకు ఇది సిట్టింగ్ బేసిన్. ఇక్కడ కూడా చూడండి, ఇది స్టాండ్. ఓకే, ఎక్కడ కూడా అసలు స్పేస్ వేస్ట్గా లేకుండా చాలా బాగా డిజైన్ చేసుకున్నారు వీళ్ళు. అంటే దీంట్లో మనకి టైల్స్లు అక్కడక్కడ ఏదన్నా పెట్టి ఖరాబ్ చేసుకోకుండా చూడొచ్చు. ఈ మూలలు వచ్చాక స్నానం చేసే దాంట్లో సబ్బులకు కానీ షాంపులకు కానీ ఒకే స్టాండ్ అనేది పెట్టుకున్నారు. ఓకే, చూడండి, దీనివల్ల మనం స్టోరేజ్ ఏం కావాలన్నా పెట్టుకోవచ్చు. బాత్రూమ్ కూడా నీట్గా ఉంటుంది. అంటే చిన్న చిన్న అయ్యి పెట్టి, అంటే టైల్స్ పగిలిపోయి గలీజ్ కాకుండా బాగుంటుంది. మళ్ళీ చూడవచ్చు, మనం హాల్లోకి వచ్చాము. ఓకే, మీకు ఇటు సైడ్ ఇది వచ్చేసి హ్యాండ్ వాష్, సింక్ ఇచ్చారు ఇక్కడ. చూడండి, కింద కబోర్డ్స్, పైన కబోర్డ్స్. ఓకే, ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్. ఇది మంచి కలర్ఫుల్ కబోర్డ్స్ కావచ్చు, మంచి టేస్ట్గా అనేది వీళ్ళు కట్టుకున్నారని చెప్పొచ్చు. చూడవచ్చు ఎన్ని కబోర్డ్స్, అదంతా మనకి ఫుల్ స్టోరేజ్ అండి ఈ కబోర్డ్స్.
ఓకే, ఇది మనకు బెడ్రూమ్. దీంట్లోనే మనకు అటాచ్ బాత్రూమ్ అనేది ఇవ్వటం జరిగింది. ఇటు సైడ్ విండో ఇచ్చారు. ఇక్కడ చూడండి డ్రెస్సింగ్ మిర్రరు, ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇచ్చారు. ఇది ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్, ఇది బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడవచ్చు. మీకు ఎక్కడ కూడా చూడవచ్చు, ఈ స్టాండ్ ఇచ్చారు. అంటే మనకి షాంపూ డబ్బాలు కావచ్చు, సబ్బులు కానీ ఏవి పెట్టుకోవాలన్నా ఇక్కడ మిర్రర్ ఇచ్చారు. ఇక్కడ సింక్, హ్యాండ్ వాష్. ఓకే, ఇది థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది మనకి థర్డ్ బెడ్రూమ్. దీనికి మనకి బాల్కనీ కూడా లొకేట్ అయి ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ అని చెప్పొచ్చు. చూడవచ్చు, పిల్లలకు నచ్చే విధంగా కలర్ కూడా సేమ్ చిల్డ్రన్స్కి నచ్చే విధంగా అనేది వీళ్ళు చేయించారు. మనకు డోర్తో సహా, డోర్ కానీ కలర్గా కాంబినేషన్ కానీ మనకి ఇక్కడ చూడండి. ఇది విండో. ఇది వచ్చేసి ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్ బాత్రూమ్ చూడండి. ఇక్కడ మిర్రర్ ఇచ్చారు చిన్నది, చిన్నపిల్లలకు సంబంధించి సింక్ అంటే హ్యాండ్ వాష్ కూడా కింద డౌన్కి ఇచ్చారు చూడండి. చాలామంది చిల్డ్రన్ బెడ్రూమ్ అయినప్పటికీ బాత్రూమ్ అనేది నార్మల్గా ఇస్తుంటారు చూడండి. దీంట్లో వాళ్ళకి పిల్లలకి పైన వాటర్ కూడా చిన్న ట్యాంకీ అనేది ఇచ్చారు. ఓకే, అంటే మనకి అలా పెట్టుకుంటే కూడా సడన్గా వాటర్ ప్రాబ్లం ఒకవేళ ఇబ్బంది లేకుండా వాళ్ళు అలా ఇచ్చుకున్నారు. ఈ బిల్డింగ్ వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదండి, బిల్డింగ్ వాటర్ ప్రాబ్లం ఉందనుకోవద్దు, ఎందుకంటే మీరు వచ్చి లైవ్లో చెక్ చేసుకోవచ్చు 100%. ఓకే, ఇది వచ్చేసి మనకి బాల్కనీ. ఇది బాల్కనీ చూడండి, స్పేసియస్గా ఉంది. మీకు ఇటు సైడ్ గ్రిల్ ఇచ్చారు. ఇక్కడ అన్ని మొక్కలు పెట్టుకోవటానికి కూడా ఉంది. ఓకే, చూడొచ్చు. ఓకే, ఇది అండి మనకు 3 బెడ్రూమ్స్ అనేది మనం ఇప్పుడు చూసాము. ఇప్పుడు డైనింగ్ ఏరియా చూద్దామండి. ఇది మనకి డైనింగ్ ఏరియా. మీకు ఇందాక చూపించే కదా, ఇక్కడ డైనింగ్లో కూర్చొని కూడా మనం మీరు టీవీ చూసుకోవాలన్నా ఏం చూసుకోవాలన్నా కానీ మీరు ఇక్కడ నుంచి అది రొటేట్ అవుతుంది, టూ సైడ్ అనేది చూసుకోవచ్చు. ఇటు సైడ్ చూసుకుంది మీరు అటు హాల్లోకి వెళ్ళినప్పుడు అటు తిప్పుకోవచ్చు. మీరు 2 టీవీలు కావాలంటే అటు సైడ్ ఇటు సైడ్ పెట్టుకోవచ్చు, లేదా ఒకే టీవీతో కూడా మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి మళ్ళీ ఇక్కడ ఒక బాల్కనీ చూడండి. దీనికి మనకి ఫ్లాట్కి 2 బాల్కనీలు 3 బాల్కనీలు వచ్చినాయి. ఒకటి వాష్ ఏరియా సంబంధించింది చూడొచ్చు. ఇది మనకి ఎందుకంటే 2 బాల్కనీలు రావడం అనేది చాలా రేర్ అండి. ఎందుకంటే మనం ఇన్ని ప్రాపర్టీస్ అన్నీ షూట్ చేస్తున్నాం కాబట్టి మీరు వీడియోలు కంటిన్యూ అవుతున్న వాళ్ళకి తెలుస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కర్టన్ వేసుకోవటానికి కూడా వీళ్ళు సెట్ చేసుకున్నారు. ఓకే, ఇటు సైడ్ గ్రిల్ కూడా చూడండి. మీరు ఇక్కడ కూడా మొక్కలు పెట్టుకోవచ్చు.
కింద అక్కడ కబోర్డ్ స్టోరేజ్ అనేది ఇచ్చారు. ఓకే, మీకు ఇటు సైడ్ డైనింగ్ దగ్గర ఇక్కడ కబోర్డ్స్ కానీ ఇక్కడ చూడవచ్చు. ఇది ఓపెన్ కిచెన్ అండి. చూడండి, ఇది ఓపెన్ కిచెన్. మీకు ఇటు సైడ్ కూడా స్టోరేజ్ అనేది ఇవ్వటం జరిగింది. ఇటు సైడ్ విండో, కబోర్డ్స్ కానీ మీకు చూడొచ్చు. మీకు ఇటు సైడ్ అక్కడ ఫ్రిడ్జ్ వస్తుంది. మీకు ఇటు సైడ్ కబోర్డ్స్ కానీ గ్యాస్ పైపు కూడా లోపల నుంచి గ్యాస్ పైపులు అనేది ఇచ్చారు. బాల్కనీలో వస్తుంది. చాలా బాగా డిజైన్ చేశారు. ఇది మనకు ఒకటి వాషింగ్ మిషన్ కన్నా ఒకటేమో అంటుంది మనకి బాసనల మీద కూడా మిషన్ ఉంది కదా, దాని గురించి. ఇది వచ్చేసి మనకి హీట్ చేసుకునేది ఉంటుంది కదా, దాని గురించి. ఈ కబోర్డ్స్ అనేది దేని దానికి అంత కబోర్డ్స్లోనే సెట్ చేశారు వీళ్ళు ఆల్మోస్ట్. చూడొచ్చు, ఇక్కడ మీకు చిన్నది ఇచ్చారు వీళ్ళు. ఓకే, అంటే ఇక్కడ వంట చేస్తే ఏదైనా అవసరం అయితే యూజ్ చేసుకోవడానికి ప్రతిసారి అక్కడికి పోకుండా. ఓకే, ఇక్కడ చూడొచ్చు కబోర్డ్స్ చూడండి. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఓకే, ఇది స్టాండ్ లోన్ అపార్ట్మెంట్ అయినప్పటికీ ఫ్లోర్కి 2 ఫ్లాట్లు అయినా చాలా లగ్జరీగా, అంటే కమ్యూనిటీయే బాగుంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా కొంచెం కొంచెం డీసెంట్ పీపుల్స్, హై పీపుల్స్ ఉన్నారు. ఇది వాష్ ఏరియా చూడండి. మీరు బట్టలు అనేది ఇక్కడ పైన ఆరేసుకోవచ్చు. ఇది వాష్ ఏరియా. మీకు ఇటు సైడ్ చూస్తే మీకు ఇందాక చెప్పాను కదా, గ్యాస్ పైప్ లైన్ సంబంధించింది ఇక్కడ ఇచ్చారు. ఓకే, ఇది గ్యాస్ పైప్ లైన్ది. ఇక్కడ మనం రెండు సిలిండర్లు అనేది పెట్టుకోవచ్చు స్టోరేజ్. ఇటు సైడ్ కూడా మనం ఇక్కడ కూడా ఒకటి 3 సిలిండర్లా పెట్టుకోవచ్చు. మీకు ఇటు సైడ్ చూడండి, ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. స్టోరేజ్ అయితే మాత్రం ఫుల్గా, అంటే మనం ఎక్కడ పడితే అక్కడ మేకులు కొట్టుకొని పాడు చేసుకోకుండా కూడా స్టోరేజ్ మంచిగా ఇచ్చారు. ఓకే, ఇది అండి ప్రాపర్టీ. ఇది వచ్చేసి మనకి 2000 స్క్వేర్ ఫీట్ ఉంటుంది. West facing 2000 square feet west facing ఉంటుంది. ఇది వచ్చేసి మనకి AMB mall దగ్గరలో ఉంటుందండి. ఓకే, ఇది డీటెయిల్స్. మీకు ప్రాపర్టీ కానీ నచ్చినట్టయితే కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మేమే దగ్గరుండి ప్రతి ప్రాపర్టీ ఇదే కాదండి, మీ ఒక్కటే చూపించం. మీరు ఒక్కదాని గురించి ఫోన్ చేసినా మీ రిక్వైర్మెంట్ ప్రకారం మనం మీ బడ్జెట్, మీ రిక్వైర్మెంట్లు ఏమేమి ఉన్నాయో అన్నీ చూపిస్తాం. ఆల్మోస్ట్ మీకు ప్రాపర్టీ నచ్చి కొనుక్కున్న దాకా అనేది మనం సర్వీస్ ఉంటుంది, అది గమనించండి. ఎందుకంటే మీరు వీడియో చూసి నచ్చిందే వచ్చారనుకోండి, మీరు చూడని వీడియోస్ చాలా ఉంటాయి. ఓకే, అవన్నీ మీకు తెలియదు కాబట్టి మీ రిక్వైర్మెంట్ తీసుకుని అందుకే మనం 100% చూపిస్తాం. జెన్యున్గా చూస్తున్న వాళ్ళకి మీ టైం అనేది ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. అలా వేస్ట్ కాకుండా ఉండటం గురించి మేము చేస్తున్నది ఇదే డీటెయిల్స్. మాకు వీడియో కానీ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ మాకు తెలియజేయండి. వీడియోలో కంటిన్యూ thank you friends.